మా Nature Meditation Channel చూసే ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. మరి నా గురించి మీకు పరిచయం అవసరం లేదనుకుంటాను, కానీ పరిచయం చేసుకోవడం నా ధర్మం. ఎందుకంటే నేను చాలామందికి సుపరిచితుడిని, కానీ ఎంతో కొంతమందికి అపరిచితుడిని కూడా కావచ్చు. కాబట్టి నన్ను నేను పరిచయం చేసుకోవడం నా ధర్మం. కాబట్టి పరిచయం చేసుకునే ముందు మా ధ్యాన గురువులైన, ధ్యానాన్ని మాకు అందించిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకోవడం మన పిరమిడ్ మాస్టర్ యొక్క లక్షణం. కాబట్టి మా బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి ఒక ఎన్నో ఆత్మ ప్రణామాలు తెలియజేస్తున్నాము. అలాగే ఎన్నో వేలకి వేలు ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. మరి నా పేరు శ్రీరామ్ అండి. మా ఊరు ద్రాక్షారామం పక్కన హసన్బాద గ్రామం. హసన్బాద అంటే చాలామందికి తెలియదు, ఎవరికి తెలియదు. దాన్ని తెలియజేయడం కోసం కూడా మేమేమి ఈ ఛానల్ ఓపెన్ చేయలేదు. నేను ఈ ఛానల్ ఓపెన్ చేయడానికి గల కారణాలు ఏంటో మీకు ఆల్రెడీ తెలుసు అనుకుంటాను. ఎందుకంటే నేను మొన్న 3 రోజుల క్రితమే వీడియో తీయడం జరిగింది. వీడియో తీసి అప్లోడ్ చేయడం జరిగింది. Nature meditation channel. Nature అంటే ఏంటి? ప్రకృతి మాత, ప్రకృతి వడి, అలాగే ప్రకృతి సన్నిధి. నేచర్, ప్రకృతిని ఎంత ప్రేమిస్తే అంత మీకు చక్కనైన విలువని, ఏం కావాలంటే అది మీకు ఇవ్వడం జరుగుతుంది ప్రకృతి మాత. పొద్దున్నే లెగిసి సెల్ ఫోన్లో ఎవరెవరికో గుడ్ మార్నింగ్లు, గుడ్ ఆఫ్టర్నూన్లు, గుడ్ ఈవినింగ్లు అని మెసేజ్లు చెప్తాం కదా. లేదా బయట కనిపించే జనాలకి "Good morning sir, good morning sir" అంటూ మాట్లాడతారు కదా. లేదా "గుడ్ మార్నింగ్ మేడం" అంటారు కదా. ఇంకా పక్కింటి వదినలు ఉంటారు. ఆ వదినే ఏముండావు, ఏంటి ఇవాళ కూర అంటూ పనికిరాని ముచ్చట్లు ఎన్నో చెప్తారు కదా. ఇవన్నీ కూడా పనికిరానివి కాబట్టి మనం అవన్నీ కాసేపు పక్కన పెట్టి నేచర్తో ఎలా కనెక్ట్ అవ్వాలి అంటే, పొద్దున్నే లెగ్గానే ఫస్ట్ ఫస్ట్ మీరు చేయాల్సింది మీ మనసుకి గుడ్ మార్నింగ్ చెప్పుకోండి. మనసు ఎంతో ఆనందపడుతుంది. తర్వాత మొట్టమొదటి మన అడుగు మంచం మించి ఎక్కడ పడుతుంది? భూమాత మీద. అందుకే భూమాత మీద పెట్టి అడుగు పెట్టే ముందు భూమాతకి ప్రణామాలు చేసుకుని, భూమాత నా బరువుని బరువుగా కాకుండా ముద్దుగా ఒక ముద్దులాగా ఆలకించు అని భూమాతకి చెప్తే భూమాత ఎంతో సంతోషిస్తుంది. అడుగుని అడుగులా కాకుండా ఒక ముద్దుగా ఆలకించు అన్న మాట చెప్పాలన్నమాట. ఆ తర్వాత బయటికి రాగానే ఇంట్లో కూరలేంటి, ఇంట్లో వంటలేంటి, పొద్దున్న టిఫిన్ ఏంటి, మధ్యాహ్నం భోజనాలు ఏంటి, ఈ ప్లానింగ్లో ఉంటారే కానీ మొక్కల దగ్గరికి ఎవరైనా వెళ్తారా? వెళ్ళే వాళ్ళు ఉన్నారా? ఉంటారు. ఎంతమందిలో? 100 మందిలో ఇద్దరు ముగ్గురు, అంతకుమించి నాకు తెలిసిన వాళ్ళు ఎవ్వరూ లేరు. ఇప్పుడు ధ్యానం వల్ల తెలుసుకుని మారిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. ధ్యానం వల్ల తెలుసుకుని మారిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ సరిపోదు, మాకు సరిపోదండి. ఎందుకంటే ప్రకృతి మాత చెప్తుంది, ప్రకృతి మాతగా మీకు ఎంతో చక్కనైన ఆహారాన్ని ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ప్రకృతి మాతకు కూడా మరి కృతజ్ఞతలు తెలియజేయాలి కదండి. మరి తెలియజేయకపోతే ఎలా మాస్టర్స్? అందుకే పొద్దున్న లెగ్గానే ఫస్ట్ పని మనసుకి గుడ్ మార్నింగ్, సెకండ్ భూమాతకి ప్రణామాలు, third I love you nature అంటూ మీకు దగ్గరలో ఉన్న చెట్టు కానీ మొక్కను కానీ వెళ్ళి కౌగిలించుకోండి. ఆ నేచర్ ఎంతో ఆనందపడుతుంది. ఇవన్నీ చెప్తుంటే నాకు ఒక అనుభవం షేర్ చేసుకోవాలనిపిస్తుంది మాస్టర్స్. అందుకే ఈ సమయంలో మరి మీకు ఈ ఛానల్ దగ్గరికి నేను రావడం జరిగింది. మీ ముందుకి నేను రావడం జరిగింది. ఏంటంటే 3 రోజుల క్రితం నేను ధ్యానంలో కూర్చున్నాను మాస్టర్స్. నిద్ర పట్టట్లేదు నాకు ఆ రోజు. సాధారణంగా ధ్యానం చేస్తే నిద్ర తగ్గిపోద్దని అప్పట్లోనే మన బ్రహ్మర్షి పితామహ పత్రి గారు చెప్పారు. నీరసం అనేది ఉండదు, హ్యాపీగా నిద్రపోవచ్చు, హ్యాపీగా బోల్డ్ ఎనర్జీ ఉంటుందని ఆయన ఎప్పుడో చెప్పారు. అందుకే కొంత కొంత ధ్యానం అంట ఎంతో ఎంతో లాభం అంట అని మన పత్రి సార్ పాడిన పాట ఉంది. ఆయన అసలు రాసిన పాట ఏంటంటే, ధ్యానము చేద్దామురో అన్నలార శ్వాసాను పడదామురో, ధ్యానము చేద్దామురో అన్నలార శ్వాసాను పడదామురో, అని ఆయన ఎంతో చక్కగా పాట రాశారు. ఆ పాటలో ఒక లిరిక్సే, కొంచెం ధ్యానం ఎంతో లాభం, కొంచెం ధ్యానం ఎంతో లాభం. అసలు చూసారా, మనం కొద్దిగా ధ్యానం చేస్తే చాలు ఎంతో లాభాన్ని పొందుతామని ఆయన చెప్పకనే చెప్పారు మన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు. మరి ఆ రోజు మూడు రోజుల క్రితం నాకు నిద్ర పట్టలేదు కదా అని చెప్తున్నాను కదా, కూర్చుంటే ధ్యానంలో నాకు రావి చెట్టు వచ్చిందండి నా దగ్గరికి. కళ్ళు మూసుకుని కూర్చుని పోయాను, నాకు తెలీదు. ఇంచుమించు 2 అవర్స్ పైనే జరిగింది అది. 2 గంటల సేపు నేను ధ్యానం చేస్తే నాకు వచ్చిన అనుభవం అన్నమాట. రావి చెట్టు చాలా పెద్దది వచ్చి నా పక్కన కూర్చుంది మాస్టర్స్. కూర్చుని ఎంత ఆనందపడిందంటే, ఫస్ట్ నేను ఈ ఛానల్ పెట్టినందుకు చాలా ఆనందపడింది. అలాగే ప్రతి పిరమిడ్ మాస్టర్స్ని మొక్కలు నాటడం గురించి చెప్పడం, మేము ఎక్కడికి వెళ్ళినా క్లాసెస్ అదే చెప్తున్నాను. మొక్కల్ని పెంచండి, వాటిని నరకద్దు, వాటిని హింసించద్దు, ఎందుకంటే అవి మనకి తెలియకుండా ఎంతో సేవ చేస్తున్నాయి అని నాకున్న ఆత్మజ్ఞానంలో నేను చెప్తున్నాను. మరి అప్పుడు ఆ రావి చెట్టు ఫస్ట్ వచ్చి నన్ను గట్టి కౌగిలించేసుకుని ఆనందపడింది. తర్వాత ఏడ్చిందండి. ఆ ఏడుపు ఇప్పటికీ నా చెవులు, నా ఒళ్ళు మొత్తం ఇంకా ఒళ్ళంతా పాకుతూనే ఉంది. ఏడుపు, ఈ తీవ్రమైన ఏడుపు అనమాట. ఎంత ఏడ్చింది అనుకుంటున్నారు, నాకు అస్సలు అర్థం కావట్లేదు. దాన్ని ఓదార్చడానికి నాకు మాటలు లేవన్నమాట. కానీ కౌగిలించుకుని ఏంటో చెప్పు, ఏమైంది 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 అని నేను ధ్యానంలో ఆ చెట్టును అడగడం జరిగింది మాస్టర్. అప్పుడు ఆ చెట్టు ఏం చెప్పిందంటే, మేము ఎంతో చక్కనైన ఆహారాన్ని ఇస్తున్నాం మీకు. అంటే రావి చెట్టు ఇస్తుంది అంటలేదు అక్కడ. Point to be noted your honours, point to be noted. రావి చెట్టు మీకు ఇస్తుందని చెప్పట్లా. రావి చెట్లు అంటే ఇంక అన్నీ వస్తాయి, రావి చెట్టు అనే కాదు. నాకు కనిపించింది రావి చెట్టు, కానీ ఎన్నో చెట్లు ఉన్న బాధ అంతా కూడా రావి చెట్టు చెప్పుకుంది. మీకు ఎంతో చక్కనైన బలమైన ఆహారాన్ని ఇస్తున్నాము, మేము కార్బన్ డైఆక్సైడ్ అనే ఒక దరిద్రమైన గ్యాస్ను పీలుస్తున్నాము. ఆ గ్యాస్ మీ మనుషులు పీలుస్తే అసలు బతుకుతారా భూమి మీద? బతకలేరని మేము చెడుని స్వీకరించి మీకు మంచిని అర్పిస్తున్నామే. మరి అలాగే మీరు ఎంతో కష్టపడి వస్తుంటారు ఎండలో. అయ్యో ఈ ఎండ దెబ్బకి వడదెబ్బ లాంటివి తగులుతాయి పిల్ల అని మేము ఎక్కడికక్కడ నీడని నీడనిస్తున్నామే, ఏం పాపం చేశామని చెప్పి బిల్డింగులు కట్టడం కోసం, భవంతులు నిర్మించడం కోసం, అలాగే మీ ఎదుగుదల కోసం మమ్మల్ని హింసిస్తున్నారు, మమ్మల్ని ఎందుకు నరుకుతున్నారు, మీకు అర్థం కావట్లేదు. అసలు మీకు ఉష్ణోగ్రత ఇంత 50 డిగ్రీలు ఎప్పుడైనా ఉందా? ఎందుకు వచ్చింది 50 డిగ్రీలు ఉష్ణోగ్రత? మొన్న లాస్ట్ ఇయర్ ఢిల్లీలో 50 డిగ్రీలు కన్ఫామ్గా వచ్చిందండి. మనకి ఇంకా 45, 43, 44 ఉంటేనే అయ్యి బాబోయ్ ఈ ఎండ ఏంటి అసలు, ఈ ఎండకు బాబోయ్ తిరగలేకపోతున్నాం బాబోయ్, పని చేసుకోలేకపోతున్నాం బాబోయ్ అంటున్నారే. మరి ఇలా చెట్లు నరికితే ఆ మాత్రం ఎండ ప్రకృతి మాత ఊరుకుంటుందా? ప్రకృతి మాత మీకు ఊరుకుంటుందా చెట్లు నరికితే? అంతే, ఎండ అనుభవించండి. మీకోసం జాలి పడుతున్నామే మేము, ఇంత జాలి పడుతుంటే మమ్మల్ని నరుకుతున్నారు. ఇప్పుడు నిజంగా మనం ఎదుగుదల కోసం చెట్లని సడన్గా ఓ చెట్టు అడ్డు రావచ్చు, పోనీ ఆ చెట్టుని తీసేసి ఇంకో ఆ చెట్టు ప్లేస్లో 10 మొక్కలు నాటండి, ఎంత ఉపయోగం మీకు తెలుస్తున్నది? ఒక చెట్టు ప్లేస్లో 10 మొక్కలు, అర్థమైందా మీకు ఎంత లాభం అనేది అది? మరి చెట్టు అంతలాగా బాధపడింది. ఆ చెట్టుకి నేనేం చెప్పుకోను? నా దగ్గరకు వచ్చి ధ్యానంలో అంత బాధపడింది, నేనేం చెప్పుకోను? ఏమని చెప్తే ఆ చెట్టు ఇదవుతుంది? నాకైతే అర్థం కాలేదు మాస్టర్స్. కానీ నేను చెప్పింది ఏంటంటే, నేనైతే మీ చెట్లను పెంచడం కోసమే చాలా ప్రయత్నం చేస్తున్నాను. అందుకే నేను ప్రకృతి మాతనే అడిగాను, నా ఛానల్ పేరు ఏం రావాలని, Nature Meditation Channel అని ప్రకృతి మాత నాకు ఇచ్చిన సందేశం కాబట్టి Nature Meditation Channel NMC అని మేము పెట్టడం జరిగింది మా ఛానల్కి. మరి అలాగే ప్రతి చోట శాకాహార ర్యాలీలు ఎలా జరుగుతున్నాయో వన సంరక్షణ ర్యాలీ అంటూ మా PMC channel వాళ్ళు స్టార్ట్ చేశారు. PMC అంటే పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ అని అందరికీ తెలుసు కదా. మా PMC వాళ్ళే స్టార్ట్ చేశారు. మరి అందులో కూడా మేము పాల్గొన్నాము. ఇంటింటా మొక్కలు పంచుతూ ధ్యాన ప్రచారాన్ని చేస్తూ మొక్కల్ని పెంచండి, చెట్లను పెంచండి, ఉష్ణోగ్రతని మనం అదుపులోకి తెచ్చుకోవాలి అంటూ మేము ర్యాలీ చేయడం అయితే జరిగింది మాస్టర్స్. అప్పుడు ఎంతో చక్కగా ర్యాలీ జరిగింది. హ్యాపీగా అనిపించింది ఆ ర్యాలీ కూడా. శాకాహార ర్యాలీ ఎంత గొప్పదో మరి ఈ వన సంరక్షణ ర్యాలీ అనేది కూడా అంత గొప్పది కాబట్టి మేము చెప్పొచ్చేది ఏంటంటే, జీవరాశులు అంటేనే జీవులు కాదండి, మనుషులు జీవులే, చెట్లు జీవులే. చెట్లు కోసం కూడా చక్కగా ర్యాలీ జరిపించండి మాస్టర్స్. నా ఛానల్ని చూసే ప్రేక్షకులందరికీ కూడా నేను చెప్తున్నాను ఏంటంటే, దయచేసి చెట్లను పెంచండి, దయచేసి వాటిని హింసించద్దు, వాటిని బాధించద్దు. చెట్లను నరికితే నష్టపోయేది ఎవరో కాదు, మీరే. మీ ఇంట్లో ఉన్న చెట్టును మీరు నరికితే నష్టపోయేది మీరే. మా ఇంటి దగ్గర ద్రాక్షారామం పక్కన హసనాబాద్ గ్రామంలో గుప్తా గారి ఇల్లు అంటే ఎవరైనా చెప్తారు. వాళ్ళు ఆ ఇంటికి వెళ్ళి చూడండి. బోడా రామం గారి ఇల్లు అన్నా కూడా ఎవరైనా చెప్తారు. బోడా రామం గారు అంటే మా అమ్మ వాళ్ళ నాన్నగారు. మొట్టమొదటి నాకు ఆయన, అదే నాకు తాతగారు, నాకు ఇన్స్పిరేషన్ ఆయన, ఫస్ట్ ఇన్స్పిరేషన్ ఆయనే. ఎందుకంటే పెంకుటిల్లు ఉన్న రోజుల్లోనే చుట్టుపక్కల ఎన్నో చెట్లు మొక్కలు నాటారు. మరి మేము బిల్డింగ్ కట్టుకున్న తర్వాత కూడా మరి మాకు అవి అడ్డొచ్చింది, మేము తీసాం, ఒప్పుకుంటాం, అది తప్పే. కానీ మేము బిల్డింగ్ కట్టిన తర్వాత కూడా ఎన్నో చెట్లు ఉన్నాయి. ఇప్పుడు మా ఇంట్లో అడుగు పెడితే ఒక జీవకారుణ్య అడవిలో అడుగుపెట్టినట్టు ఉంటుంది, ఒక అడవి ప్రాంతంలోకి వెళ్ళి కూర్చున్నట్టు ఉంటుంది. ఆ రోజు పిప్పల ప్రసాదరావు గారు మా ఇంటికి రావడం జరిగింది. ఆయన కూడా ఇదే మాట అన్నారు. పిప్పల ప్రసాదరావు గారు మా ఇంటికి రావడం జరిగింది. ఆయన కూడా ఇదే మాట చెప్పారు. ఏమని? నేను మీ ఇంటికి రాలేదు, ఒక అడవిలో ఉన్నట్టు ఫీలింగ్ కలిగింది అన్నారు. ఎందుకు? మా ఇంటి బయట తిరిగే ప్రాంగణంలో 2 ధాన్యం కుచ్చులు కడతామన్నమాట. ధాన్యం కుచ్చులు అంటే ఐడియా ఉంటుంది కదా అందరికీ. అవి కట్టి ఆలాడదీస్తాం. రామచిలకలు వచ్చి పొద్దున్నే 6 గంటలకి రామచిలకలు వచ్చి కీచుకీచులాడుతూ ఆనందంగా ఆ ధాన్యం కుచ్చులు తినడం మరి పిరమిడ్ మాస్టర్ చూశారు. చాలా రామచిలకలు రావడం జరిగింది, పిచ్చుకలు రావడం జరుగుద్ది, కాకులు వస్తాయి. అలాగే ఉడత కూడా తిరుగుతుంది మా ఇంట్లో. ఉడత ఇంతే ఉంటుంది, బుడ్డి ఉడత వచ్చి ఆ చిలుకలు తిన్న పాడేసిన ధాన్యం గింజలు ఉంటాయి కదా, వాటిని తీసుకుని ఉడత కూడా తీసుకుని తిని వెళ్తుంది. వాటిని చూస్తే ఎంత ఆనందం అసలు. మంచి లైఫ్ is beautiful. ఇది కదా నేను కన్న కళ అని బ్రహ్మర్షి పితామహ పత్రిజీ కనుక ఇప్పుడు ఉండుంటే ఇది కదా నేను కోరుకున్నది అని ఆయన ఫీల్ అయ్యేవారు. కానీ ఆయన పైలోకం నుంచి కూడా మమ్మల్ని చూస్తారని మేము అనుకుంటున్నాం. కాబట్టి చక్కగా ఇలా చెట్లను పెంచుకుంటూ జీవరాశుల్ని కాపాడుతూ ధ్యానం చేసుకుంటూ శాకాహారాన్ని భుజిస్తూ మొత్తం మనం భూమి మీదకి వచ్చినందుకు మంచి పని చేసి వెళ్ళాలి తప్ప చెడు మళ్ళీ చెడు చేసి మళ్ళీ ఇంకో జన్మ ఎత్తే ప్రయత్నం మాత్రం ఎవరు చెయ్యొద్దు. మనం పుట్టిందే మనిషి జన్మగా పుట్టడమే అదొక పెద్ద ఇది.
ఎన్నో జన్మలు దాటితే మనిషి జన్మకు వస్తారంట. ఇది ఎవరికైనా తెలుసా మీకు? ఎన్నో జన్మలు దాటాలి. వందలు అవ్వచ్చు, వేలు అవ్వచ్చు, లక్షలు అవ్వచ్చు, కోట్లు కూడా అయ్యే అవకాశం ఉందండోయ్. అన్ని దాటుకుంటేనే మనిషి జన్మ వస్తుంది. మనిషి జన్మ అనేది చాలా వరస్ట్ అనమాట. ఎందుకంటే మనకి మంచితో పాటు చెడు ఉండేది మనిషి దగ్గరే, జీవరాశుల్లో ఉండదు. కుక్కకి అన్నం పెట్టి చూడండి, అది ఆ అన్నం పెట్టావు కదా అని నిన్ను హింసిస్తుందా? హింసించలేదు కదా, హింసించదు కదా. అదే కాకులకి పెట్టండి, కాకులు నువ్వు చచ్చిపోతే నీ పిండ ప్రదానం ఎవరు తింటారు? కాకి తింటుంది. మరే నీ పిండ ప్రదానాన్ని కాకే కదా తింటుంది. ఆ రోజు కాకి మీద ప్రేమ, ఎక్కడ లేని ప్రేమ పొంగొస్తుంది. ఉత్తప్పుడు కాకుల్ని చూస్తేనే చిరాకు పడే మనిషికి ఆ పిండ ప్రదానం పెట్టే రోజు మాత్రం ఎక్కడా లేని ప్రేమ అంతా పొంగొస్తుంది కాకి మీద. మరి చిలకలు ఉన్నాయి, రామచిలకలు అసలు మీకు ఎక్కడైనా దరిదాపుల్లో కనిపిస్తున్నాయా? ఎందుకు కనిపించట్లేదు? మనుషులు ఎంతలా బిహేవ్ చేస్తున్నారు కాబట్టి కనిపించట్లేదు. వాటిని పట్టుకుని పంజరంలో పెట్టి ప్రేమగా చూసుకుంటున్నావు అని అనుకుంటున్నావు, కానీ దాని యొక్క స్వేచ్ఛని నువ్వు కబ్జా చేస్తున్నావు అని తెలుసుకోలేకపోతున్నావు. నువ్వు చూసుకునేది ప్రేమగానే చూస్తున్నావు, కానీ అది బయట ఆనందంగా తిరగలేక నీ దగ్గర పంజరంలో బందీ అయ్యి ఉంటుందని తెలుసుకోలేకపోతున్నావు. అది తెలుసుకున్న రోజునాడు ఎంతో ఆనందంగా ఎన్నో రామచిలకలు వస్తాయి. కోడి అనేది మనకి ఉదయాన్నే నిద్ర లేపేది. ఇప్పుడు నిన్ను నిద్ర లేపుతుంది, ఏం లేపుతుంది? నీ సెల్ ఫోన్ లేపుతుంది, లేదా నీ ఇంట్లో ఉండే అలారం లేపుతుంది నిన్ను. అసలు పక్షి అరుపుతో లేవడం అనేది ఎంత ఆనందం. పురాతన కాలంలో ఉన్న వాళ్ళకి కోడి కుక్కకు కో కో అని కోస్తేనే అప్పుడు తెల్లారింది, అప్పుడు సమయం 6 లేదా 7 లేదా 8 అని తెలిసేది. ఇప్పుడు టెక్నాలజీ, ఎక్కడా లేని టెక్నాలజీ అంతా మన దగ్గరే ఉంది కదా. ఏంటో సర్లే, ఎవరి రోజులు అలి. కానీ నేను చెప్పొచ్చేది ఏంటంటే, దయచేసి చెట్లను పెంచండి, మొక్కల్ని పెంచండి, పొలాల్ని, పచ్చడి పొలాల్ని దయచేసి అవసరమైతే నేను మీ కాళ్ళ మీద పడతా, నేను మీ కాళ్ళ మీద పడ్డానికి కూడా రెడీ అవుతా. దయచేసి పొలాల్ని చెరువుల్లా మార్చొద్దు ప్రేక్షకులారా. ఎందుకంటే పొలాలు అనేవి మన కడుపు నింపే పొలాలు అన్నమాట. అవి ఎంతో చక్కగా అన్నం పెట్టే పొలాల్ని చెరువులుగా మార్చి అందులో జీవుల్ని వేసి మళ్ళీ వాటిని హింసించడం జరుగుతుంది.
మరి అది ఎంత ఇబ్బంది. తర్వాత తరాలు ఉన్నారు, మీ తర్వాత తరాలు ఏమైపోతారు? అప్పట్లో రైతు ఉండేవాడు అంట అని పుస్తకంలో, ఇప్పుడు మనం గుర్రబళ్ళు ఉండేవంట అన్న స్టేజ్లో ఉన్నట్టు, అప్పట్లో రైతు ఉండేవాడంట, పొలాన్ని దున్నేవాడంట అన్నట్టు అవుతుంది అనమాట. ఎందుకు మాస్టర్స్ ఈ ఛానల్ చూసే ప్రేక్షకులకి నేను చెప్పేది మంచిగా చెప్పాను. మీకు నేను చెప్పిన మాటల్లో కనుక ఏదైనా తప్పులు ఒప్పులు కనిపిస్తే కామెంట్ రూపంలో చెప్తే నేను సరి చేసుకుంటాను. మరి నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you, thank you.